డల్ ఉన్నారే. One second, good evening. Door వేసాను. మేము వచ్చే వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీలే ముద్దు. Okay, thank you మా. వైస్సార్సీపీ స్టూడెంట్ యూనియన్ నుంచి వచ్చాను. మీకు ఇచ్చే పేపర్లు ముందు ఫొటోస్ ఉంటాయి, వెనకాల డీటెయిల్స్ ఉంటాయి. కింద ఒక పేపర్, కింద వెనకాల పేరు దగ్గర మీ పేరు, జిల్లా దగ్గర కర్నూలు జిల్లా, గ్రామం దగ్గర కర్నూలు, కింద మీ మొబైల్ నెంబరు, మీ మొబైల్ నెంబర్ లేకుంటే మీ పేరెంట్ మొబైల్ మొబైల్ నెంబరు, సంతకం దగ్గర మీ సిగ్నేచర్ చేయండి. ఎందుకు చేయాలనేది మీకు చెప్తా. ఫస్ట్ వినండి తమ్ముడు, ఇచ్చేసాను అందరికి. జై జగన్. నేను
ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే ముద్దు.
ప్రభుత్వ కాలేజీలో ముద్దనండి. ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీలే ముద్దు. రైట్, ఇదా చేతి అందరిది అయిపోయిందా? రాష్ట్ర గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం. ఏమనంటే, సార్ లాస్ట్ గవర్నమెంట్లో జగన్ సారు ఇన్ని కాలేజీలు పెట్టినాడు, ఈ కాలేజీల ద్వారా పూర్తిగా లబ్ధి పొందేది మేమే, అంటే మీరు. రేపు నీట్ రాస్తే మాకు సీట్లు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ కాలేజీలో. ఈ కాలేజీలో ప్రైవేట్ నడిపితే మేము మళ్ళీ కొనాల్సిన సీట్లు. కాబట్టి మాకు ఈ పీపీపీ మోడ్ వద్దండి, ప్రభుత్వమే నడిపే విధంగా. జై జగన్.
గౌతమ్.
పీపీపీ వద్దు అంట, గవర్నమెంట్ కాలేజీలో ముద్దనండి. పీపీపీ వద్దు, పీపీపీ వద్దు, పీపీపీ వద్దు. చంద్ర అంటే
ఇది లంచ్ టైము అన్నా.
మా ప్రైవేటీకరణ వద్దు అంటే ప్రభుత్వ కాలేజీలే ముద్దు. ఓకే, ప్రైవేటీకరణ వద్దు, పైకెత్తాలి, పేపర్ పైకెత్తాలమ్మా. ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీలే ముద్దు. ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు. అవసరం కూడా అసలు లేదు. మీరు గవర్నమెంట్ వైద్య విద్య చదువుకుంటూనే అక్కడే ఉన్న అనుబంధ వైద్యశాలలోనే సేవలు అందిస్తూ ఈ రాష్ట్రానికి వైద్యులుగా మీరు ప్రూవ్ అవుతారు. ఇది లేదనుకో, ఈ గవర్నమెంట్ ఏం చేస్తా అంటే ఇప్పుడు పీపీపీ మోడ్ ద్వారా, మీ అందరికీ తెలిసింటుంది సబ్జెక్ట్ దాదాపు, పీపీపీ మోడ్ ద్వారా, పీపీపీ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్ ద్వారా ఈ ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, టీడీపీ గవర్నమెంట్ కలిసి ఈ పీపీపీ మోడ్ ద్వారా వీటన్నింటినీ వీటన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ఏవైతే తెచ్చినాడో పదిహేడు కాలేజీలు, వీటన్నింటినీ ప్రైవేటీకరణ చేయాలి, మా చేత కాదు ప్రభుత్వం నడపడానికే, ఈ సీట్లు కూడా మేము వెచ్చించలేము అని చెప్పి పీపీపీ మోడ్లో
గవర్నమెంట్ వాళ్ళని నడిపించాలనా? మీరు చెప్పండి.
గవర్నమెంట్ నడిపించాలా. నేను we want we want అంటాను, మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అని చెప్పండి, ఓకేనా?
ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే.
We want, ఇట్లా చేతులు we want
ఇట్లా చేతులు. Government colleges,
government medical college, we want,
government medical colleges, government medical colleges, government medical college.
we want, we support Y S R C P, we support, we support, we want. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మీరు జాగ్రత్తగా వినాలా, ఈ టోటల్ సబ్జెక్టు మీకోసమే, అందుకోసమే మీ సార్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, వెళ్ళండి అన్న మీ ప్రోగ్రామ్ చేసుకోండి అని చెప్పి. ఎందుకురా ఈ ప్రోగ్రామ్ మీ దగ్గరికి వచ్చినామంటే, ఒక్కసారి పేపర్ తిప్పి చూడండి ఈ ఫోటోలు, ఇవన్నీ ఏం తెలుసా, గమనించండి బాగా. విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ళ, ఇట్లా ప్రతి జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తన ఫైవ్ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో టూ ఇయర్స్ కరోనాకు పోయింది, త్రీ ఇయర్స్లో పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్ సార్ది. ఏం కాలేజీలు ఇవి? మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజ్ ద్వారా లబ్ధి పొందేది ఎవరు? స్టడీ చేసేది ఎవరు? మీరే. నీట్ రాసి పోయేవాళ్ళు మీరే అక్కడికి. కాబట్టి ఈ సబ్జెక్ట్ అంతా టోటల్గా మీకే. రాసినారా ఆల్రెడీ దాని మీద? సరే, అయితే జగన్ సారు తన హయాంలో కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి, సార్ ఎప్పుడో స్వతంత్రం రాకముందు నుంచి జిల్లాకు రెండు మూడు జిల్లాలకు కలిపి ఒక కాలేజ్ ఉంది. ఎగ్జాంపుల్కి మన కర్నూలుకు ఒక మెడికల్ కాలేజ్ ఉంది. ఎప్పటి నుంచి? బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఉంది అది. కాబట్టి ఆ కాలేజీలో సీటు రావడం చాలా కష్టం. ఎంతో పెద్ద ర్యాంక్ తెచ్చుకుంటేనే మాత్రమే ఆ కాలేజీలో సీట్ వస్తుంది. ఒకవేళ సీటు రాకపోతే పక్క జిల్లాకో పక్క రాష్ట్రానికో మన డబ్బులు బాగా ఉంటే, మన లక్కు బాగా ఉంటే విదేశాలకు వెళ్ళి చదువుకుంటాం. కరెక్టేనా?
చదువుకో ఇక్కడ వెళ్ళాలంటే ఏం చేయాలా? ఫస్ట్ డబ్బు కావాలా. పక్క రాష్ట్రం గోవా కానీ, సిక్కిం కానీ, మణిపాల్ కానీ, ముంబై కానీ, తర్వాత వేరే విదేశాలు పోయి చదువుకోవాలన్నా ఒక మెడిసిన్ సీట్ చదవాలంటే కోట్లలో పెట్టాలా మన అమ్మ నాన్న వాళ్ళు. నిజమేనా? మీకు తెలిసిన సబ్జెక్టే. ఎందుకంటే ఇక్కడ చాలామంది నీట్ రాసి, తమ్ముడు మా వినాలా ఫస్ట్ వినుకుంటా తర్వాత రాజు, నీట్ రాసి దాదాపుగా ఉంటారు తొంభై శాతం మంది నీట్ రాసి సీట్ రాని వాళ్ళు. నిజమేనా? నీట్ రాసి ర్యాంక్ తక్కువ వచ్చినా సీట్ రాలేదు కాబట్టి మీరు డిసప్పాయింట్ అయ్యి మళ్ళీ కృషి చేస్తున్నారు పట్టుదలతోనే. కాబట్టి మీ పట్టుదలకు కృషిగా జగన్ సారు ఈ కాలేజీలు నిర్మించినాడు లాస్ట్ గవర్నమెంట్లో. ఈ కాలేజీలు గాన ప్రభుత్వమే నిర్వహిస్తే, గవర్నమెంట్ కాలేజీలుగానే ఉంటే, వీటిలో కర్నూలు జిల్లాలో సీట్లతో పాటు కర్నూలు మెడికల్ కాలేజీలో ఉన్న సీట్లతో పాటు ఆదోని మెడికల్ కాలేజ్ సీట్లు కూడా మీరు అర్హులవుతారు. ఒకవేళ ఈ రెండు కాలేజీలో సీట్లు రాకపోయినా పక్క జిల్లాలో కడప, పులివెందుల, నంద్యాల, పాడేరు, విజయనగరం, రాజమండ్రి ఈ జిల్లాలు దాటి ఎక్కడో ఒకసారి సీటు వస్తుంది. ఎందుకంటే కాలేజీలు పెరుగుతాయి కాబట్టి సీట్లు పెరుగుతాయి. ఆటోమేటిక్గా నీట్ రాసే విద్యార్థులకు అవకాశాలు లభిస్తాయి. పక్క రాష్ట్రం తెలంగాణలో మన రాష్ట్రం కన్నా ఎక్కువ సీట్లు ఉన్నాయి తెలంగాణలో. కాబట్టి నీట్ రాసే వాళ్ళు ప్రతి సంవత్సరము ఎక్కువ శాతం ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తున్నారు. అట్ the same time ఆ రాష్ట్రానికి వైద్యులుగా సేవలు అందిస్తున్నారు. మన కర్మ ఏందిరా అంటే ఇంతవరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మాకు ఇన్ని కాలేజీలు కావాలి, మా విద్యార్థులు నష్టపోతున్నారు, ఇక్కడ ఉన్న పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు పక్క జిల్లాలకు పక్క రాష్ట్రాలకు పోతున్నారు, సిక్కిం లాంటి రాష్ట్రాలకు, ముంబై లాంటి రాష్ట్రాలకు, పక్క దేశాలకు వెళ్తున్నారు అని చెప్పి జగన్ సారు మంచి ఆశయంతో తలచి నాడు నేడు ద్వారా ఎంత చేశారో మీకు అందరికీ తెలుసు. అలానే ఒక అడుగు ముందరికేసి పేద వైద్య విద్యార్థులు అంటే మనమంతా రాయలసీమ లాంటి కరువు ప్రాంతంలో ఉన్నాం కాబట్టి అందరూ రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటాం. దాదాపుగా మన తల్లిదండ్రులు కష్టపడి ప్రభుత్వానికి ట్యాక్స్ పే చేస్తూ ఉంటే ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు మన జేబు నుంచి డబ్బులు తీసి చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ మోడీ గారు కానీ వాళ్ళ జేబులో డబ్బులు తీసి ప్రభుత్వం నడపడం లేదు. మనం కడుతున్న ట్యాక్స్ ద్వారానే వాళ్ళంతా ప్రభుత్వాలు నడుపుతున్నారు. మనం కడుతున్న ట్యాక్స్ ద్వారా ప్రభుత్వాలు నడుపుతున్నప్పుడు ప్రభుత్వ విద్య మనందరి హక్కు కాదా? అవునా? ప్రభుత్వ విద్య మనందరి హక్కా కాదా? అవునా? ప్రభుత్వ విద్యను మనకు కావాలా? కాబట్టి ఈ సబ్జెక్ట్ అంతా మీకే. నీట్లో రేపొద్దున ర్యాంకు అటు ఇటు వచ్చినా ఖచ్చితంగా ఈ కాలేజీలోనే మీకు సీట్ వస్తుంది. రాష్ట్రం దాటి ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. అట్ the same అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు గౌతమ్. నేను వచ్చేసి వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్కి స్టేట్కు అఫీషియల్ స్పోక్ పర్సన్, స్టూడెంట్ యూనియన్కి అఫీషియల్ స్పోక్ పర్సన్ నేను. ఈరోజు మన కాలేజీ రావడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందే మనం వచ్చినాం తరచుగా రీసెంట్గా మనం ర్యాలీ చేసినాం మన కాలేజీ తరపు నుంచి. ఎందుకు చేసినాం రా అంటే, మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు మూడు పాంప్లెట్ ఇచ్చారు అందరికీ. మీకు ఇప్పుడే కనిపిస్తాయి ఇట్లా ఫోటోలు మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలను ఆయన కట్టించినాడు. జగన్ సార్ కట్టించిన కాలేజీలను ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ మోడ్లోని తీసుకొని ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఈ ఈ ప్రైవేట్ ఈ గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ ప్రైవేటీకరణ చేయబోతున్నారు అనమాట. దీనివల్ల కలిగే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటంటే చేయలేదు. అంటే మీకు అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాలు అవసరం లేదు, కానీ రాబోయే భవిష్యత్తులో మీరు ఇప్పుడంతా మీరు బైపీసా కాబట్టి మీరు నీట్ రాస్తారు రేపు పొద్దున. నీట్ రాసినాక ఫర్దర్గా ఏదో కాలేజీలో మీరు మెడిసిన్ చేయాల్సిందే కదా. మెడిసిన్ చేయాలంటే ఒక ప్రైవేట్ కాలేజీ పోతే ఒక సీటు డొనేషన్ వచ్చేసి కోట్లలో ఉంటుంది. ఎంత ఉంటుందమ్మా? కోట్లలో ఉంటుంది. మన నాన్నోళ్ళు కష్టపడి చెమట ఓడిచి సంపాదించిన డబ్బులు కోట్ల రూపాయలు ప్రైవేట్ కాలేజీకి ఇవ్వడం అవసరమా? మన మన నాన్న వాళ్ళు రైతు పని చేసుకుంటున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఇంకో పని చేసుకుంటున్నాం. మన నాన్న వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి, అంటే ఏ గవర్నమెంట్ వైసీపీ, టీడీపీ, ఏ గవర్నమెంట్ గవర్నమెంట్కు ట్యాక్స్ పే చేస్తున్నాం మనం. మనగా ట్యాక్స్ వల్ల ఈరోజు గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది. మన ద్వారా నడుస్తున్న గవర్నమెంట్ ఈరోజు ప్రైవేటీకరణ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న ప్రైవేట్ సంస్థలకు ఈ కాలేజీని అప్పచెప్పి రేపొద్దున మీరు నీట్ నీట్లో ర్యాంక్ వచ్చినా కూడా ఒక కాలేజ్ చదువుకోవాలంటే కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. అదే మనకు ఎగ్జాంపుల్గా కర్నూలు జిల్లాకు ఆదోనిలో కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్, దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయబోతున్నారు. ఆదోని కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తే మనకు ఒకటే ఒక కాలేజ్ ఉంది కర్నూలులో, మెడికల్ కాలేజ్. దీనిలో వచ్చే సీట్లు చాలా తక్కువ. కర్నూలులో సీట్ వచ్చిందిరా అంటే వాడు పెద్ద ర్యాంకర్ అయినా ఉండాలా, లేదంటే ఏదైనా పలుకుడైనా ఉండాలా. దానికి తోడుగా ఇంకో కాలేజ్ మనకు ఏర్పాటు కాబోతుంది ఆదోనిలో. ఈ రెండు కాలేజీలు ఉంటే మనలో ఈ సెక్షన్లోనే కనీసం పది మంది ఉంటామా ఆ కాలేజీలో? పది మంది బయటికి పోయి కాలేజీలో చదువుకుంటూ పది మంది కోట్ల రూపాయలు వెచ్చించడం అవసరమా? కాబట్టి గవర్నమెంట్కి మనమంతా సార్ మాకు గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీ కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో చేశారు. ప్రైవేట్ కాలేజ్ చేయడం ద్వారా మాలాంటి పేద విద్యార్థులు, ఈ కరువు ప్రాంతమైన కర్నూలు లాంటి ప్రాంతంలో చదువుకునే విద్యార్థులు రేపు పొద్దున ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల, ఆదోని ఇట్లా పదిహేడు పార్లమెంట్ పరిధుల్లో పది కాలేజీలు ఉన్నాయి. ఓకేనా? అయితే జగన్ సార్ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే రెండేళ్ళు కరోనా పోయింది తెలుసు కదా. మిగిలిన మూడేళ్లలో జగన్ గారు చేశారు. వైద్యానికి విద్యకు పెద్దపీట వేస్తూ నాడు నేడు ద్వారా ఎన్నో సంస్కరణలు చేశారు. ఒక ఒక అడుగు ముందరకేసి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో చేయని ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం మోడీ గారికి అంటే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి, సార్ మా రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు కావాలి, వైద్య కళాశాలలు కావాలి, వైద్యశాలలు కావాలని చెప్పి లేఖ రాసి స్థల సేకరణ చేసి శాంక్షన్ చేయించుకొని కళాశాలలు ప్రారంభించి పూర్తి చేసి దాదాపుగా ఐదు కాలేజీలు అడ్మిషన్ కూడా స్టార్ట్ అయినాయి. పది కాలేజీలు తొంభై శాతం పూర్తయినాయి. దురదృష్టవశాత్తు ఆయన సీఎంగా లేకపోయినాడు. తర్వాత కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ఈ పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఈ కాలేజీలో పేద విద్యార్థులు చదువుకుంటే, పేద విద్యార్థులు వైద్యులుగా తయారైతే, ఆ వైద్య విద్య వల్ల వాళ్ళు డెవలప్ అయితే ఎక్కడ డెవలప్ అవుతారని చెప్పి వాళ్ళు అసూయతో, ఈర్ష్యతో, కక్షతో ఈ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి తలచినారు. ప్రైవేట్ పరం చేసి ఎవరికి ఇచ్చినారా అంటే దేశంలో ఉన్న బడాబాబులు ఆదాని, అంబానీ, రిలయన్స్ లాంటి పెద్ద పెద్దలు మన దేశంలో చాలా మంది ఉన్నారు. అలాంటి కార్పొరేట్ వ్యవస్థలకు, కార్పొరేట్ సంస్థలకు ఈ కూటమి ప్రభుత్వం అప్పచెప్పింది పీపీపీ విధానం ద్వారా. ఈ పీపీపీ విధానం ఏందిరా అంటే public private partnership. Public private partnership అంటే ప్రైవేట్ వ్యక్తులకు ఈ ఆస్తులన్నీ అప్పచెప్పి ఇవన్నీ ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తులు. అంటే మన నాన్న వాళ్ళు మనమంతా ట్యాక్స్ కట్టి ఏర్పాటైన ఈ గవర్నమెంట్, మన ద్వారా నడుస్తున్న ఈ గవర్నమెంట్లు కట్టించిన ప్రభుత్వ కళాశాలలు. ఈ ప్రభుత్వ కళాశాలల్ని ఈ పీపీపీ విధానం ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రైవేట్ పరం చేయబోతుంది. ఇది చేయడం తప్ప తప్పు కాదా? తప్పు కాదా? ఈ తప్పును వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెనుక లేఖ ఉంది. ఎవరు రాశారంటారా అంటే రాష్ట్ర గవర్నర్ గారికి లేఖ రాసినారు. ఏమని రాసినారంటే, సార్ గవర్నర్ గారు, మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏ ప్రభుత్వం చేయని, ఇంతవరకు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని సాహసాన్ని నేను చేసినాను. స్వతంత్రం తర్వాత ఈ రాష్ట్రానికి ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి అడగాల్సిన ముఖ్యమంత్రులు ఎవరు దొరకలేదు. నేను అడిగి తెప్పించుకున్నాను, కట్టించేశాను. ఐదు కాలేజీలో అడ్మిషన్ స్టార్ట్ అయినాయి అద్భుతంగా. ఉదాహరణకు మా మన కర్నూలు జిల్లాలోనే ఆదోనిలో కాలేజ్ ఏర్పాటైంది, దాదాపుగా పూర్తయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటై అడ్మిషన్ స్టార్ట్ అయింది. అక్కడ కూడా పేద వైద్య విద్యార్థులు విద్యను అభ్యసిస్తారు. ఇవన్నీ జరిగితే ఎక్కడ మన పేద వైద్య పేద విద్యార్థులు ఎక్కడ విద్యను అభ్యసిస్తారో, ఎక్కడ మన కర్నూలు లాంటి ప్రాంతం డెవలప్ అవుతుందని చెప్పి వాళ్ళంతా కక్ష కట్టి పీపీపీ విధానానికి పడుతున్నారు. ఇవంతా వాళ్ళు వ్యతిరేకించాలా వద్దా? విద్యార్థులుగా వ్యతిరేకించాలి కదా. కాబట్టి ఇక్కడ లేఖ రాశారు జగన్ సార్. ఏమని రాశారంటే, ఈ పీపీపీ విధానాన్ని వద్దండి, రద్దు చేయండి. ఈ పీపీపీ విధానం అరవై ఆరేళ్ళు లీజులు ఇస్తున్నారు వీళ్ళు. అరవై ఆరేళ్ళు లీజులు ఇస్తే ఆ పబ్లిక్ ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తారంటే, ఒక మెడిసిన్ సీట్ ఒక మెడిసిన్ సీట్ కావాలని చెప్తే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు ఒక డిమాండ్ చేసి ఉక్కు పిండి వసూలు చేస్తారు. అవునా కదా? అదే ప్రభుత్వం ఉంటే ప్రభుత్వ ఫీజు ఏదైతే నిర్ణయిస్తుందో ఆ ఫీజు నిర్ణయించిన ప్రకారమే మనం ఫ్రీ సీట్ సాధించుకుంటే, మన దగ్గర శక్తి ఉంటే, సత్తా ఉంటే ఫ్రీ సీట్ సాధించి మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు వైద్యులుగా బయటకు వస్తారు. తద్వారా దేశానికి, రాష్ట్రానికి సేవలు అందిస్తారు వైద్యులుగా. అవునా కాదా? అలాగే మన దేశంలో ఉన్న, జిల్లాలో ఉన్న మారుమూల ప్రాంతం నుంచి ఒక వైద్య వైద్యశాలకు రావాలని చెప్తే ఒక మూడు నుండి నాలుగు నాలుగు గంటల సమయం పడుతూ ఉంది. ఈ వైద్య కళాశాలలు, వైద్యశాలలు రావడం ద్వారా సమయం సేవ్ అవుతుంది. దగ్గరలో ఒక వైద్యశాల, ప్రభుత్వ వైద్యశాల ఏర్పాటవుతుంది. పాము కాటుకు గురైనా, ఏదైనా అత్యవసర అపాయమైనా ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసి విద్యార్థులైన మీ ద్వారా కింద మీ పేరు, సంతకం ద్వారా గవర్నర్ గారికి విన్నపించుకుంటున్నారు. ఇదంతా జగన్మోహన్ గారు చేస్తున్న పని నిజమైనదైనా సరైనదైనా కాదా?
పీపీపీ విధానం మంచిదేనా? మంచిది కాదు కదా. ఈ పబ్లిక్ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అవసరమా? ప్రభుత్వం డబ్బుతో కట్టిన ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం మంచిదేనా? మంచిది కాదు కదా. ఒకసారి అందరు పేపర్ పైకి ఎత్తాను ఇట్లా. నేనేమంటా అంటే we want అంటాను, మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనాలా, ఓకేనా? Government medical.